ఉబికింది, ముఖం ఉబికి పాలిపోయింది. ఎందుకంటే ఆయన కోదాడ నుంచి మద్యం సేవించినట్టు మనం చూస్తున్నాం కాబట్టి, తర్వాత 2-3 చోట్ల ఆయన మద్యం తాగినట్టుగా మనకు కనబడుతుంది కాబట్టి, ఆయన చేసిన ఫోన్ పే ట్రాన్సాక్షన్ బట్టి మనకు తెలుస్తుంది కాబట్టి, దాదాపు 1000 రూపాయలు ఆయన మద్యానికి కేటాయించాడు కాబట్టి, అంత తాగినటువంటి ఆ వ్యక్తి ముఖం అన్నది ఫ్లష్ అయింది, అంటే ఉబికింది. సో ఏంటంటే ఇది ఆల్కహాల్ సైడ్ ఎఫెక్ట్.
ఆ వైన్ షాప్ సంబంధించిన అతను ప్రవీణ్ పగడాల గారు ఒక ఏదైతే కొన్నారో తను క్లారిటీగా చెప్పింది.
రెండు బడ్వైజర్ టిన్లు, రెండు జిన్ 60 ml, రమ్ము 60 ml రెండు తీసుకొని పోయిండు. మా దగ్గర బిల్ చేసిండు. 950 బిల్ అయింది. ఒక్కడే వచ్చిండు, బుల్లెట్ మీద వచ్చిండు, ఒక్కడే వచ్చిండు. ప్రవీణ్ పగడాల 24 తారీఖు మధ్యాహ్నం 12:13 నిమిషాలకు వచ్చిండు. రెండు బడ్వైజర్ టిన్లు, రెండు జిన్ 60 ml, రమ్ము 60 ml రెండు.
రెండు ఎంత పచ్చి తాగబోతైనా రెండు బడ్వైజర్ టిన్లు కాంబినేషన్ చూడండి, రెండు బడ్వైజర్ టిన్లు, రెండు 60 ml రమ్ము, రెండు 60 ml gin. ఈ 3 డిఫరెంట్ కాంబినేషన్ అనే వ్యక్తి ఎవరైనా తాగుతారా? నాకు తెలిసి ఏ తాగబోతు కూడా తాగితే ఐదర్ హార్డ్ తాగుతారు, లేకపోతే బియర్ తాగుతారు. రెండు మిక్స్లో ఎవరు తాగరు. ఒకవేళ తాగినా కూడా ఇక్కడ కాంబినేషన్ చూడండి, ఓ పక్క బడ్వైజర్ టిన్ను, ఓ పక్క 60 ml రమ్ము, ఇంకో పక్క 60 ml gin. ఈ 3 కాంబినేషన్ అనే వ్యక్తి నాకు తెలిసి ఎంత పచ్చి తాగబోతు కూడా ఎవరు తాగరు, నా ప్రపంచంలో తాగరు. ఓన్లీ ప్రవీణ్ పగడాల మాత్రమే తాగుతాడు 100%. ఎందుకంటే ఆయన పచ్చి తాగబోతు కదా, ఆయన ఒక్కడే తాగుతాడు. నాకు అదే డౌట్ వచ్చింది, ఇంత అమ్మ నేను ఎంతో మంది తాగుబోతులు చూసినా కానీ ఈ టైప్ ఆఫ్ తాగుబోతున్న ఒక ప్రవీణ్ పగడాలనే చూస్తున్నా నేను. ఎందుకంటే అండ్ that ఒక జర్నీ, లాంగ్ జర్నీ, అండ్ మిట్ట మధ్యాహ్నం జర్నీ స్టార్ట్ చేస్తున్నాడు, కార్లో కాదు బైక్ మీద జర్నీ స్టార్ట్ చేస్తున్నప్పుడు ఈ విధంగా ఈ 3 different types of alcohol combination తాగి జర్నీ చేయాలనే ఆలోచన ఆ మనిషికి ఎట్లా వచ్చిందో నాకు ఇంకా అర్థం కావట్లేదు. Point number 1. Point number 2, ఇది తాగి 2 సార్లు కింద పడ్డా మళ్ళా దులుపుకొని 3 గంటల సేపు పడుకొని రెస్ట్ తీసుకొని అక్కడ ఎస్ఐ గారు చెప్పినా వినకుండా మళ్ళా పోయి మళ్ళా విజయవాడ ప్రాంతంలో సమ్ 10:30కి 10-10:30కి సుమారు అక్కడ మళ్ళా బకాడి అని ఒక మందు తాగడం తీసుకోవడం. అంటే ఒకసారి పడ్డా కూడా ఆయనకు ఆలోచన రాలేదు, 3 సార్లు పడ్డా కూడా ఆలోచన రాలేదు, మళ్ళా వచ్చి మళ్ళా బకాడి మందు తీసుకొని ఇన్సిడెంట్ అయింది. అంటే దీన్ని బట్టి చూస్తుంటే ప్రవీణ్ పగడాల గారు పేరుకే పాస్టర్, పేరుకే పాస్టర్ అంట. ఈ విధంగా పచ్చి తాగుబోతులాగా బిహేవ్ చేస్తూ యాక్సిడెంటో ఇన్సిడెంటో అయింది. సో my dear friends, దీన్ని బట్టి మీకే అర్థం కావాలి అసలు ఇది ఇన్సిడెంటా, స్క్రిప్టెడా, నిజంగా తాగబోతాడు, తాగబోతం చేసినామా మనం? ఆయన ఒక కంపెనీకి CEO boss, intellectual person. ఈ విధంగా మనం తాగబోతంలాగా చిత్రీకరించడం అనేది చాలా బాధాకరం. అండ్ ముఖ్యంగా ఆయనకు ఒక ఫ్యామిలీ ఉంది బాస్, చనిపోయినాడు. అసలు ఆయనకు అలవాటు ఉందా లేదా అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో తెలుస్తుంది కదా. పోస్ట్ మార్టం రిపోర్ట్లో తను తాగి ఆల్కహాల్ బాడీలో ఉండి తాగి ఇన్సిడెంట్ అయిందని పోస్ట్ మార్టం వాళ్ళు చెప్తారు. మనం over who we are to decide.
జాన్ పాల్ అన్ని గారు, మీరు ఏమైనా పగడాల ప్రవీణ్ అన్ని గారు చనిపోయినటువంటి స్పాట్కి వెళ్ళిన వారా? కాదు. మీరు పగడాల ప్రవీణ్ అన్ని గారు చనిపోయినటువంటి స్పాట్కి మీరు వెళ్ళలేదు. పగడాల ప్రవీణ్ అన్ని గారు ఎక్కడైతే డెత్ అయిపోయినట్టుగా మనకు ఆయనకు ఆ మృతదేహం మనకు కనిపించిందో ఆ స్పాట్లో అక్కడ జరిగినటువంటి, అక్కడ ఉన్నటువంటి ఆ సన్నివేశాలు మీరు ఒకవేళ గమనించగలిగితే ఈరోజు మీరు ఈ విధంగా నోరు జారరండి. ఒక విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. మీరు ఏమైనా డాక్టర్ అనుకుంటున్నారా? పోస్ట్ మార్టం రిపోర్టు ఏమైనా మీ దగ్గర ఉన్నదా? పోయిన ఆయన ఆల్కహాల్ మద్యం సేవించాడని ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఒకవేళ పోస్ట్ మార్టం చేసింది మీరా? లేకపోతే ఆయన మద్యం సేవించాడు అని ఎందుకు అలా మాట్లాడగలిగారండి? అర్థం కావట్లేదు. ఇవేమైనా మనకు వాక్య పరిధిలో చిన్న చిన్ని ఆ మిస్టేక్స్ జరిగినప్పుడు నువ్వుకి నేను, నాకు నువ్వు కౌంటర్లు వేసుకోవడానికి ఇవైనా కౌంటర్ మెసేజ్లు అనుకుంటున్నారా ఏంటి? ఒకవేళ పగడాల ప్రవీణ్ గారు బ్రతుకుంటే నీ కౌంటర్ ఇచ్చినేమో, మరి ఆయన చనిపోయారు కదా. చనిపోయిన వారి మీద ఈ విధంగా మాట్లాడడం నీకేమైనా సభ్యతంగా కనిపిస్తుందా? నీకేమైనా సభ్యత సంస్కారంగా ఏమైనా కనిపిస్తుందా? ఆయన చనిపోయాడు, ఆయన ఈ లోకంలో లేడు. ఈ లోకంలో లేని వ్యక్తి గురించి ఈ లోక చట్టాలలో కొన్ని ఇన్వెస్టిగేషన్స్ ఇంకా పూర్తి కాకముందే మీరు నిర్ధారించేసి ఆయన ఆల్కహాల్ తీసుకుని డ్రైవింగ్ చేశాడు అని అంటున్నావంటే ఎవరి మీద నిందేస్తున్నావు తెలుసా? ఈరోజు యావత్ క్రైస్తవ్యం మీద నిందేస్తున్నావు. ఈరోజు ఆయన మరణం గురించి, ఆయన మరణం ఎలాగ జరిగిందో అని ఒక మిస్టరీగా ఉండిపోకూడదని ఈరోజు రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు, ర్యాలీలు చేస్తున్నారు, తిండి తిప్పలని పక్కన పెట్టేసి వారి యొక్క బాధని వ్యక్తపరుస్తున్నారు. మరి ఎందుకన్నా నువ్వు ఇంత అనాలోచనగా అజ్ఞానంగా మాట్లాడావు? పర్సనల్ లైఫ్లో వారుకున్నటువంటి కొన్ని కొన్ని లోపాలు ఉంటాయి, అలాగా నాకున్నా సరే మీరు నమ్మొద్దు, అలాగే ఆయనకు కూడా ఉంది అని చెప్తున్నారు అంటే ఆయన ముందు ఒకవేళ తాగలేకపోవచ్చు, కానీ ఆ రోజే తాగాడేమో, ఆ రోజు తాగాడేమో అంటున్నావంటే ఏంటన్నా ఇప్పుడు ఆయన డ్రింకింగ్ చేసాడు అని నిరూపించటంలో నీకున్న ఆసక్తి ఏంటి?
నీకు కలిసి వచ్చేదేంటి? ఒకవేళ పగడాల ప్రవీణ్ అన్నగారు ఉంటే నువ్వు వాక్య ప్రకారంగా ఒకవేళ ఆయన నువ్వు అడిగి, అయ్యా మీరు ఇలా తాగారని మీ మీద ఒక ఆరోపణ వస్తుంది, మీరు తాగారా లేదా అని అడగొచ్చు. ఇప్పుడు ఆయన చచ్చిపోయాడు. చచ్చిపోయినప్పుడు ఎవరు చెప్పాలి? పోస్ట్ మార్టంలో ఆయన ఆల్కహాల్ తీసుకున్నట్టుగా ఉంటే పోస్ట్ మార్టం చేసిన డాక్టర్స్ చెప్పాలి. అప్పటి వరకు నువ్వు ఉండాలి, ఉండకూడదా? ఉండాలి. ఇప్పుడు నీకు లాంటి వారే సేవకులే ఆయన డ్రింకింగ్ చేసి మరి వాహనం నడిపాడని ప్రచారాలు చేస్తూ ఉంటే మరి మొత్తం మొదలు ఏం చేస్తారు? వీడికి మదమెక్కి ఒళ్ళు కొవ్వెక్కి ఆల్కహాల్ తీసుకొని బైక్ డ్రైవ్ చేసి ఈడి మెట్టుకి ఈడే చనిపోయి ఈరోజు అమాయకులైన మా మీద రుద్దేస్తున్నారని వారి చేత మమ్మల్ని తిట్లు తినిపించడానికి, వారి చేత క్రైస్తవ్యాన్ని తిట్లు తినిపించడానికి, లేదంటే వారి చేత ఆ ప్రవీణ్ అన్నగారు వారి యొక్క కుటుంబాన్ని తిట్లు తినిపించడానికి చేస్తున్న వీడియోనా, చేస్తున్న పన్నంగం అనేది? బుర్ర ఉండాలి కదన్నా, కొంచెమైనా బుర్ర ఉండాలి కదా. తినేది మనం అన్నమే కదా, గడ్డేం కాదు కదా. అన్నం తిన్నోడు ఎవడైనా సరే ఆ విధంగా వ్యవహరిస్తాడా? ఎందుకన్నా ఇలాగా వీడియోలు అన్న నీ విషయంలోని అంచమాట కౌంటర్లు కావాలి. కౌంటర్లు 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 కౌంటర్లు. ఏందన్నా ఇంకా మారలా మీరు? ఇంకా మారలా ఇంకా? నువ్వేం మహాజ్ఞానం చెప్పావు అనుకుంటున్నావా ఏంటి? ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను మహాజ్ఞానం చెప్పాను, నేను రహస్యాన్ని చెప్పాను. ఏంటి అక్కడ ఉన్నటువంటి ఎస్పీకి తెలియకపోయినా, సిఐకి తెలియకపోయినా, పోలీసు బృందానికి తెలియకపోయినా, పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసినటువంటి ఆ డాక్టర్స్కి ఇంకా రిపోర్ట్లో ఇంకా 2-3 రిపోర్ట్స్ ఉన్నాయి, అవి ఇంకా అవ్వలేదు అని వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు, ఇంకా కంప్లీట్గా జరగలేదని చెప్పేసి. ఈరోజు మహాసేన రాజేష్ కూడా అదే విషయాన్ని ప్రస్తావించాడు. ఇంకా కంప్లీట్గా రిపోర్ట్ రాలేదు తమ్ముడు, ఇంకా 2-3 అవి ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి, రిపోర్ట్లో ఇంకా క్లియర్గా రాలేదు అని ఆయన కూడా చెప్తున్నాడు కదా లైవ్లో. ఈరోజు దాని విషయమే మాట్లాడినప్పుడు, ప్రవీణ్ అన్న గారి యొక్క హత్య విషయమే మాట్లాడుతున్నప్పుడు ఆయన కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు కదా. మరి నీకు ఎలా తెలుసు? నీకు ఎవరు చెప్పారు చెప్పు. ఈ ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్పాలి. జాగ్రత్తగా ఉండన్నా. నువ్వేదో మహాజ్ఞానం చెప్తున్నాను అనుకొని నీ మెదడులోకి వచ్చిన ప్రతి పిచ్చి ఆలోచన పబ్లిక్లో పెట్టాలనుకుంటే నీకు మాత్రం క్రైస్తవ్యం నుండి చాలా చెప్తున్నాగా, చాలా నువ్వు క్రైస్తవ్యం నుండి ఒక నమ్మకాన్ని, ఒక ప్రశంసలను, ఒక సోదర భావాన్ని కోల్పోతావు, గుర్తుపెట్టుకో. నువ్వు చేయవలసింది ఒకటే, దేవుని పక్షాన్ని యుద్ధం. దేవుని పక్షాన్ని యుద్ధం చేయడం నేర్చుకో, అంతే తప్ప నీకు నోటుకు వచ్చిందంత మాట్లాడడానికి మాత్రం యూట్యూబ్లో రావద్దు. అందాక యూట్యూబ్ ఛానల్ అందా క్లోజ్ చేసుకుని లేదంటే పక్కన ఉండు, అర్థమవుతుందా? నీకు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తే అది క్లోజ్ చేసుకుని పక్కన ఉండు. ఇంకా ఈ ప్రవీణ్ అన్న మీద లేనిపోని ఆరోపణలన్నీ చేస్తున్నటువంటి ఛానల్స్ మీద ఇంకా విరిచిపడకుండా అసలు ఎవరు చెప్పారు? ఎవడన్నా నీకు గైడ్ లైన్స్ ఇచ్చింది? అసలు ఎవరు చెప్పారు నీకు ప్రవీణ్ గారు త్రాగి వాహనం నడిపాడని? మరి ఆ అమారా ప్రసాద్ కూడా మొట్టమొదటిగా చెప్పాడు. ఆడికి ఏమైనా ఫోన్ చేసి మాట్లాడుతున్నావు ఏంటి నువ్వు? కరుణాకర్ గారితో డిబేట్ చేసావు, లలిత్ కుమార్ గారితో అంటే ముఖాముఖిగా ఏకాంతంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి కూర్చొని మాట్లాడావు. పోనీ వాళ్ళు కానీ చెప్తే అది చెప్పేసి నువ్వు వినేసి మాట్లాడేస్తున్నావు ఏంటి నువ్వు? దయచేసి కొంచెం మానుకోండి, కొంచెం మానుకోండి. ఒక క్రైస్తవ సహోదరుడిగా నేను చెప్తున్న విషయం ఏంటి అంటే, దయచేసి మనలో ఉన్నటువంటి కొన్ని కొన్ని థీరీల్లో ఉన్నటువంటి లోపాలు బట్టి వెంటనే నువ్వు చెప్పింది రైటా నేను చెప్పింది రైటా అని మాట్లాడుకునేది కాదు ఈ అంశం, సున్నితమైన అంశం. ఈరోజు రోడ్లు ఎక్కి ధర్నాలు చేసి తిండ్లు తిప్పలు లేకుండా నిద్రాహారాలు మానుకొని ఈరోజు ఇంత ఇదిగా ఈరోజు దీని విషయంలో కష్టపడుతున్నారంటే ఏంటి తెలుసా? అన్నను చంపేసిన వారిని అరెస్ట్ చేసి వాళ్ళు ఉరికంబం ఎక్కించాలంది కాదు ఇక్కడ విషయం. చంపాడా అయితే ఎందుకు చంపాడు అది తెలియాలి, చంపాడా దేనికి చంపాడో అది తెలియాలి. ప్రవీణ్ అన్న విషయంలో ఎందుకు చంపాడో దేనికి చంపాడో చెప్పాలి. అలాగే ప్రవీణ్ అన్న మీద ఉన్నటువంటి ఆ నిందలు ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించాలని ఈరోజు మా యుద్ధం. ఈరోజు నీకులాంటి వాడే త్రాగి నడిపాడు అని అంటే పాస్టర్ల మీద ఎలాంటి ఆరోపణలు వస్తాయో తెలుసా? తెలుసా? ఒక ఐ స్పీకర్గా కొలుస్తున్నటువంటి ఇలాంటి ప్రవీణ్ లాంటి వాడే బాధ్యత మరిచి విచ్చలవిడిగా నడు రోడ్డు మీద వాహనం నడుపుతూ త్రాగుతూ వాహనం నడిపాడంటే అసలు ఎటువంటి బాధ్యత లేనంటి విధంగా ఇలాంటి పాస్టర్లు ఉన్నారు అని ఈరోజు నీ మీద నా మీద యావత్ క్రైస్తవ్యం మీద దుమ్ము పోస్తారు. తెలుసు నీకు విషయం? ఆల్రెడీ డ్రైవింగ్లో ఉన్న డ్రింకింగ్ చేయకూడదు. కానీ నువ్వు ఎలాగ మాట్లాడావు అన్నా నాకు అర్థం కాలేదు. అంటే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి కామన్ సెన్స్ లేని వాడిగా బిహేవ్ చేశాడని నీ ఆలోచన? అంటే బొత్తిగా అంత స్థాయికి తీసుకెళ్ళిపోయేటి నీ వీడియోలో పొరపట్టి ఆలోచించావు. నువ్వు ఎంత పెద్ద తప్పు చేసావో ఒకసారి ఆలోచించు. నువ్వు అతి భయంకరమైన తప్పు, ఇది భయంకరమైన తప్పు. బైబిల్ గ్రంథంలో ఒక మాట, లేని వార్తను పుట్టింపకూడదు, దుష్టునితో కలియకూడదు. లేని వార్తను పుట్టించావు నువ్వు. లేదండి అది నాకు తెలుసు అంటావా? చెప్పు, నీకు ఎలా తెలుసు? పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమైనా నీ దగ్గరకు వచ్చిందా? లేదా ఆయన తాగుతున్నప్పుడు ఆయన పక్కన నువ్వేమైనా ఉన్నావా? చెప్పు. ఇంత అజ్ఞానంగా ఎలా మాట్లాడగలవు అన్న, ఇంత అజ్ఞానంగా? కాబట్టి ఇలాంటి వీడియోస్ అందాక మాట్లాడడం మాని క్రైస్తవ్యంలో నీకున్నటువంటి గౌరవాన్ని, నీకున్నటువంటి ఆ యొక్క సోదర భావం, ఎవరైతే నీ పట్ల మంచి భావోద్రేకాలు కలిగి ఉన్నారో వారికి ఉన్నటువంటి ఆ మంచి ఆధ్యాత్మికమైనటువంటి భావాలు నీ నుండి తొలగిపోకుండా నువ్వు కాచి కాపాడుకో. అలా ఉంటావని ఆశిస్తున్నాను. నేను ఎంతైనా నా సహోదరుడివి, మా అన్నీ నువ్వు బాగుండాలి. మంచి ఆలోచన జ్ఞానాన్ని దేవుడు నీకు ఇచ్చును గాక. ఎక్కడ ఎలా స్పందించాలో, ఎక్కడ ఎలా వ్యవహరించాలో దేవుడు ఆ జ్ఞానాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్.